ఇంటికి వచ్చి తలుపు తట్టుతున్నారు బేబీ, నేను తలుపే తీయట్లే, ఎవరో అని అమ్మా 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 అని అరుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే అని తలుపు తీస్తే అమ్మా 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 ఏంటమ్మా మీరు, మీ గురించే మేము వచ్చాము, షాపింగ్ అప్పుడే బయలుదేరండి, నేను నైట్ మీద పడుకున్నా, అప్పుడే డ్రెస్ వేసుకోండి అని నేను చార్మినార్కి తీసుకుని పోయి మొత్తం ఖర్చు ఖర్చు పెడుతున్నా.
హ్మ్. హ్మ్.
అమ్మా వంద రూపాయలు పెడితే కూడా ఖర్చు కదమ్మా, పాపం ఆ పిల్లలు కూడా యా ఎవరో కాదమ్మా, నాకు సొంత చెల్లి కూడా ఉంటుంది, పట్టించుకోలేదమ్మా. నా నాకు నా నా కడుపులో పుట్టిన అమ్మాయి కూడా నాకు ఇంత హెల్ప్ చేయదు. అదే ఒక అమ్మాయి వచ్చి రాజమండ్రి, ఒక అమ్మాయి వచ్చి వైజాగ్. వెయ్యి ఆరు వందలకు నువ్వులాగా డ్రెస్ అమ్మా, తలుపు తట్టి అమ్మ అమ్మ నాకు భోజనం పెట్టి, ఇదిగో ఐ షేడో, ఇదిగో కాజల్ చార్మినార్లో తీసుకున్నాను. అమ్మాయి అయితే అమ్మ తీసుకోమ్మా, అమ్మ తీసుకో, వద్దమ్మా వద్దమ్మా అన్నాను. ఇంత ఆంధ్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు నా గురించి ఇలాగా ప్రేమతో చూసుకున్నారమ్మా. అప్పుడు తమిళనాడు గురించి నేను ఎంత వస్తుగా చెప్పనా చెప్పలేకపోతానమ్మా. సొంత చెల్లెలు రోషన్ ఇంటర్వ్యూకి వస్తున్నాడు, ఎక్కడికి? మద్రాసుకి. నేను పొలటూరు కారైకుడి నుంచి బస్సు ఎక్కించుకుని వస్తున్నాను. మా చెల్లి సొంత చెల్లెలు అడుగుతుంది, చనిపోయానని చెప్పవచ్చు కదా, మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఈ చెల్లి ఉండు ఉండుందని ఎందుకు చెప్తున్నావు, ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపో అలాగా అంత అవమానం చేసిందమ్మా. తర్వాత రోషన్ రెండు వేలు బస్సుకి ఇచ్చి వాళ్ళ ఛానల్లో నాకు డబ్బులు ఇచ్చి, తర్వాత నేను బస్సు ఎక్కుకొని మళ్ళీ కారైకుడి మా పొలటూరుకు పోయాను. అలాగా అవమానం చేశారమ్మా సినిమా వాళ్ళు, పొలిటికల్ వాళ్ళు, సొంత చెల్లెలు. అప్పుడు ఇక్కడ వచ్చి జూనియర్ ఆర్టిస్ట్ అంటే మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అంటే అందరూ నాకు హెల్ప్ చేసి నన్ను తీసుకుని పోయి, అమ్మ చీరలు కావాలమ్మా. అప్పుడు లేదమ్మా, రోషన్ ఇంటర్వ్యూలో రవితేజ హీరో ఉన్నారు కదమ్మా, వాళ్ళ అమ్మ చెప్పాడంట రోషన్కి, pakeezah గారి ఇంటర్వ్యూ చూశాను నేను, పాపం చీరలు నా కాస్ట్లీ చీరలు నేను పంపిస్తాను గుడికి పోయినప్పుడు, టీవీ సీరియల్కి పోయినప్పుడు అని. రవితేజ అంటే మనం నాకు తెలియదు కదా, ఇప్పుడు కొత్త హీరో కదమ్మా, అప్పుడు చిరంజీవి అన్న ఫ్యామిలీ నాకు తెలుసు. రవితేజ అంటే చిరంజీవి అన్నకు తమ్ముడుగా చేస్తున్నాడే ఆవిడ, ఆ తమ్ముడు అప్ప అని అడిగాను. అవును అన్నప్పుడు రవితేజ అమ్మ కూడా నాకు చీరలు ఏం కావాలో ఇస్తానని చెప్పారంట. అప్పుడు ఒక జూనియర్ ఆర్టిస్టులు వచ్చి అమ్మ అమ్మను ప్రేమతో తీసుకుని పోతున్నారు. టీవీ, ఫ్రిడ్జ్, కళ్ళు ఆపరేషను, ఎవరో ఒక హెయిర్ డ్రెస్సర్ ఫోన్ చేసి మీ ఛానల్లో కూడా ఇప్పుడు పాస్బుక్ పెట్టండి అమ్మా, మా వ్యూవర్స్ మీకు హెల్ప్ చేస్తారు అని చెప్తున్నారు. అప్పుడు ఇలాగ నా తెలంగాణ ఆంధ్రాలో అందరూ నన్ను ఇలాగ ప్రేమతో చూసుకున్నప్పుడు సొంత అక్కడ నేను పుట్టి పెరిగిన ఊర్లో నన్ను ఎంత అవమానం చేశారమ్మా. ఇప్పుడు నేను ఇక్కడ ఏడకూడదునే హ్యాపీగానే వచ్చాను. కానీ ఆ పిల్లలు ప్రేమతో చూసి, అమ్మ టిఫిన్ కావాలా, బ్రెడ్ కావాలా, అరటిపండు కావాలా, హాస్పిటల్కి పోతే నేను తీసుకుని పోతానమ్మా. అప్పుడు ఈ పిల్లలకు ఉన్న విశ్వాసం కూడా సొంత చెల్లెళ్ళకి లేదేమ్మా. ఇప్పుడు ఆంధ్రాలో ఎన్ని లక్ష్యం వచ్చింది, మెగాస్టార్ పవర్ స్టార్ ఫ్యామిలీలో ఎన్ని లక్ష్యం వచ్చింది, ఇప్పుడు ఫోన్ చేస్తుంది. ఆ రోజు నేను చనిపోయాను బయటికి పో, మా ఇంటికి రాకూడదని చెప్పేసి, ఇప్పుడు నా చెల్లి ఫోన్ చేసి బేబీ ఎన్ని లక్షలు వచ్చింది వచ్చి ఇచ్చిపో, తర్వాత వచ్చి తీసుకో.
హ్మ్.
ఎంత ఒక ఇది బయటికి చెప్పేది. నేను అమ్మ మొత్తం చెప్పేస్తాను, నువ్వే చెప్పావు అమ్మ ఇలా ఇలాగ కరెక్ట్గా జరిగినది జరిగినది అలాగే చెప్తున్నారే అమ్మ అని. నిజం చెప్పాలి కదా, నిజం చెప్తే ఇప్పుడు మీ వ్యూవర్స్ కూడా నాకు ఏదైనా హెల్ప్ చేస్తారు. ఇంకా అద్దె కట్టుకోవాలి, తినాలి, అన్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆపరేషన్ ఇప్పుడు నేను నేను బిజీ, ఒక ఒక నెల లోపల చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ తమిళనాడులో నేను తిరుచిలో చెకప్ చేసుకున్నప్పుడు వాళ్ళు త్రీ నెలలు లోపల చేయండి అన్నారు. ఇప్పుడు ఆల్రెడీ మన తెలంగాణకు వచ్చి రెండు నెలలు అయిపోయింది. ఇప్పుడు షూటింగ్ పది రూపాయలు నేను సంపాదించుకోవాలి కదమ్మా. ఇప్పుడు మీరు పిలిచారు, నేను రానని చెప్తే ఒక ఐదు వేలు నాకు పోతుంది, నేను అద్దె కట్టుకోవాలి.
అవును.
అందుకే ఇదన్నీ చూసుకొని ఆపరేషన్ చేసుకుంటే one week fifteen days rest తీసుకోవాలి. అందుకే అమ్మ ఇప్పుడు గబా గబా అని తిరుగుతున్నానమ్మ.
ఓకే.
ఏడకూడదని అనుకున్నాను అమ్మ, కానీ
అమ్మ, మీరు ఏ ఏజ్‌లో మ్యారేజ్ చేసుకున్నారు? మీకు ఎంత ఏజ్ ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు?
ఇప్పుడు మ్యారేజ్ గురించి అమ్మ నేను తప్పకుండా నువ్వు అడగలేకపోతే కూడా చెప్పి నేనే చెప్పేస్తాను.
హ్మ్.
ఆలీతో సరదార్కు నేను ఇంటర్వ్యూకి వచ్చాను.
హ్మ్.
అప్పుడు ఆలీతో సరదార్కు వచ్చినప్పుడు నేను బాగున్నాను. అప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి ఉన్నారు.
జయలలిత గారున్నారు.
అప్పుడు బంగారం బంగారం అంటే గాజులు, డెసన్ డెసన్ గాజులు, కమ్మలు, జి ఇక్కడ మన జిమికాలు జిమికాలు అంటారు కదమ్మా ఇక్కడ, అది డైమండు ముక్కు పొడుక, డైమండు నెక్లెస్ బాగా అప్పుడు ఉన్నానమ్మా నేను.
అంతా హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆలీతో సరదాగా వచ్చినప్పుడు నా పెళ్లి గురించి చెప్పలే.
హ్మ్. హ్మ్.
ఆలీయే అడిగాడు.
హ్మ్.
ఆలీ నా కుర్రాడితో ఉన్నప్పుడు నాతో యాక్ట్ చేశాడు.
హ్మ్.
కుర్రాడు అంటే చిన్న కుర్రాడు కాదు, పద్దెనిమిది ఇరవై అట్లా. రాజమండ్రిలో షూటింగ్ జరిగినప్పుడు అప్పుడు ఎంగేజ్మెంట్ అయింది ఆలీకు. ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు వచ్చి ఆలీతో సరదాగా వచ్చినప్పుడు నాకు మ్యారేజ్ అయింది అన్న నేను అప్పుడు చెప్పలే. ఎందుకు చెప్పలేదంటే అప్పుడు నేను బాగున్నాను, కారు, స్విఫ్ట్ కారు, జయలలిత అమ్మ ఇచ్చిన డబ్బులు, గవర్నమెంట్ ఇల్లు, గవర్నమెంట్ అంటే అమ్మ హౌసింగ్ బోర్డు మన ఇక్కడ హైదరాబాద్ తెలంగాణలో కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గవర్నమెంట్ వచ్చి ఆ హౌస్ కూడా లాక్ చేసేశారు.
హ్మ్.
ఇప్పుడు స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ చెప్పాను కదా, అమ్మ ఇచ్చిన గవర్నమెంట్ ఇల్లు లాక్ చేసేశారు.
హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పెళ్లి గురించి చెప్పిన అవ అవకాశం వచ్చింది, అవసరం వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఆలీ అడిగి అడిగాడు, అమ్మ మీరు ఎందుకు పెళ్ళి చేసుకోలేదా అని. నేను చేసుకోలేదని సరదాగా చెప్పేశాను. ఆ విషయం నేను బయటికి తీసుకుని రాలే. పెళ్లి గురించి చెప్పడానికి నాకు అప్పుడు ఇష్టం లేదు. ఇప్పుడు చెప్తున్నాను. సుమన్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసుకున్నారు రోషను, అప్పట్లో నుంచి బయటికి తీసుకుని వచ్చా. పెళ్ళి పెళ్ళి అంటే ఎట్లా అంటే నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అమ్మ, Love marriage.
ఓహో! Love marriage.
అది కూడా ఎట్లా అంటే అమ్మా, మా అమ్మ ముఖ్యమంత్రి జయలలిత మేడం ఉన్నారు కదా, ఆ పొలిటికల్లో నేను స్పీకర్ కదమ్మా.
అవును.
అప్పుడు మీటింగ్కు ఇప్పుడిప్పుడు మీరు కార్లు తీసుకుని వచ్చారు మీ ఛానల్కు, అలాగా అమ్మ మీటింగ్ అప్పుడు ఆయన వచ్చి కార్లో తీసుకుని పోయి మీటింగ్ అయిపోయిన తర్వాత టిఫిన్ అన్నీ ఇచ్చి ఇంట్లో తిప్ తింపుతాడు మా ఆయన. అప్పుడు ఇద్దరికి లవ్ అయిపోయింది కారులో, క్వాలిస్ కారు.
హుహు.
అప్పుడు వచ్చినప్పుడు పోయినప్పుడు అయిపోయింది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను కాబట్టి హ్యాపీగా లేదేమ్మా. నన్ను లవ్ చేసినప్పుడు అంత బాగా మాట్లాడారు, అలాగా ఇలాగా అని చెప్పి మ్యారేజ్ అయ్యి త్రీ నెలలు సిక్స్ నెలలు కూడా నేను హ్యాపీగా ఉండలే. సినిమా, బార్కు, పీచు, అటు ఇటు గుడిలు, గుడిలు అంటే దేవుడు పిచ్చి కదా నాకు, అన్నీ బాగా చూసుకున్నప్పుడు నేను కడుపుతో వచ్చిపోయా. అప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇన్ బిట్వీన్ సిక్స్ మంత్ లోపల సైకో అయి అయిపోయాడు. తాగేది, నన్ను కొట్టేది, ఇదిగో స్టిచ్చింగ్ ఇలాగ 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 పడి అబార్షన్ కూడా అయిపోయింది.